ఏంటి సమస్య?
నా పేరు రాజేంద్ర అండి. మాది వరంగల్ డిస్టిక్ నర్సంపేట నుండి వచ్చిన అండి.
హ్మ్.
నేను చాలా సమస్యల మీద ప్రస్తావిస్తాం. ఇక్కడ prajavaniలో ప్రజల సమస్యలు తీరుతున్నటువంటి ఒక నమ్మకంతో, కొద్ది ఆశతోటి ఇక్కడికి వచ్చిన. కానీ ఇక్కడ జరిగేటువంటి పరిస్థితులు చూస్తే నేను ఏ సమస్య గురించి వచ్చినా ఆ సంబంధిత సమస్యకు సంబంధిత అధికారి అనేటువంటి అక్కడ అందుబాటులో లేడు. అందుబాటులో లేనప్పుడు ఈ పత్రాన్ని నేను ఇక్కడ ఇస్తే తీసుకొని కనీసం రిసీవ్డ్ కాపీ కూడా ఫిర్యాదుదారికి ఇయ్యేటువంటి పరిస్థితి ఇక్కడ కనపడుతున్నది. రెండోది, ఈ ఇచ్చినటువంటి సమస్యకు నేను ఏదైతే అప్లికేషన్ ఫామ్ ఇచ్చినో ఈ అప్లికేషన్ను మళ్ళీ క్షేత్రస్థాయిలో అనగా నేను సంబంధించినటువంటి నా డిస్టిక్ కానీ లేకపోతే మండల్ కానీ లేదా తాలూకా కానీ చేరవేస్తామనేటువంటిది అధికారుల యొక్క వాదన అక్కడ. మరి అది ఎన్ని రోజులకు వస్తుంది, ఆ తర్వాత ఈ సమస్య పరిష్కారం ఎన్ని రోజుల తర్వాత అవుతుంది అనేటువంటిది వాళ్ళు మనకు హామీ ఇవ్వలేకపోతారు ఫిర్యాదుదారులకు. ఇది ఎట్లా ఉంది అంటే తూతూ మంత్రంగా రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ప్రజలను దృష్టిని ఆకర్షించడానికి ప్రభుత్వం చేసేటువంటి ఎత్తుగడలాగానే కనబడుతున్నది తప్పితే సమస్యల పరిష్కారం చేస్తా అనేటువంటి పద్ధతిలో ఈ ప్రభుత్వం వ్యవహరించినట్టుగా కనపడట్లేదు అన్నటువంటిది నా వాదన. రెండోది, రైతుబందు పరిమితి గురించి కూడా ప్రభుత్వం ఎందుకు గట్టి నిర్ణయం తీసుకోలేకపోతున్నది? గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం పార్టీ ఫండ్ కింద ఐదు వందలు, రెండు వందలు, వంద ఎకరాల పైన ఉన్నటువంటి వాళ్ళకి రైతు బంధు ఇచ్చి పార్టీ ఫండ్గా మలుచుకున్నటువంటి వాదన ఇప్పుడు మనం బయట చూస్తూనే ఉన్నాం. మరి ఈ ప్రభుత్వం కూడా ఓ రాబోయే ఎన్నికల కోసం పార్టీ ఫండ్ను సమకూర్చుకోవడానికి రైతు బంధు మీద పరిమితి విధించకుండా, గట్టి నిర్ణయం తీసుకోకుండా, ప్రజలకు హామీ ఇవ్వకుండా ఎందుకు నోట్లో నీళ్లు నములుతున్నటువంటి ప్రభుత్వంగా ఈ ఈ గవర్నమెంట్ ఎందుకు వ్యవహరిస్తుంది? revanth reddy గారు, ఇప్పుడు మీకైనా చెప్తున్నామండి, నిరుద్యోగ సమస్య చాలా ఉన్నది. గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఈ నెల అంటే వచ్చే నెల ఫిబ్రవరి ఒకటో తారీఖు ఇస్తా అనేటువంటిది కాంగ్రెస్ జాబ్ గ్యారంటీలో ఉంది. మరి గ్రూప్ వన్ ఒకటో తారీఖు వస్తుందా, లేదంటే గత ప్రభుత్వం చేసినటువంటి పద్ధతిలోనే మీరు కూడా వ్యవహరించదలుచుకున్నారా? అట్లా చేస్తే మాత్రం నిరుద్యోగులు మీకు కంపల్సరిగా గత ప్రభుత్వానికి ఏ విధంగా అయితే బుద్ధి చెప్పిలో మీకు కూడా బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు. కేసీఆర్ గారు కూడా గతంలో ఒకసారి వివరించిండు, నిరుద్యోగ భృతి ఇస్తా అని రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్స్ ముందు చెప్పిండు. తర్వాత ఒక ఒక టైంలో ఏమంటాడు, నిరుద్యోగులు ఎవరు అన్నాడు. నిరుద్యోగులు ఎవరంటే తెలియకపోతే టీఎస్సీ టీఎస్పీఎస్సీ దగ్గర జాబ్ కోసం అప్లై చేసుకున్నటువంటి పది లక్షల మంది రిజిస్ట్రేషన్ దారులనే నిరుద్యోగులు అంటారు అనేటువంటి ఒక అవగాహన లేనటువంటి మూర్ఖుడు గత సీఎం. అట్లనే నువ్వు కూడా చేస్తావు అనేటువంటిది ఇవాళ నిరుద్యోగులు ప్రశ్నిస్తారు. నువ్వు కూడా అట్లనే చేస్తూ ఉంటే ఆయన గతి నీకు కూడా పడుతుంది. కాబట్టి నువ్వేం చేయాలంటే రెండు లక్షల ఉద్యోగాల భర్తీ సంవత్సరంలో చేస్తా అన్నటువంటి హామీని నువ్వు ఇచ్చినావు. ఆ హామీ మేరకు నువ్వు నోటిఫికేషన్లు చేయాలి. రెండో సమస్య ఏంటంటే ఎలక్షన్స్ వచ్చినప్పుడు మాత్రమే ప్రభుత్వ ఉద్యోగాలు వేసుడు, ఆ తర్వాత దాన్ని ఇది చేయడం అనేటువంటిది కాకుండా ఒక నిర్ణీత సమయం, ఒక సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుంది. యూపీఎస్సీ ఎలాగైతే ఒక మంత్ స్టార్టింగ్లో జాబ్ గ్యారంటీ లెక్కన ఏది జాబ్ క్యాలెండర్ ఎట్లాగైతే ఇస్తాడో అదే రకంగా స్టేట్ గవర్నమెంట్ కూడా జాబ్ క్యాలెండర్ జనవరికి ఒక్కడికి ఇస్తావా, ఫిబ్రవరికి ఇస్తావా, మార్చికి ఇస్తావా, లేకపోతే ఏ నెలకి ఇస్తావో అదే నెల మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు మళ్ళీ జాబ్ గ్యారంటీ తోటి జాబ్ క్యాలెండర్ వచ్చేది ఉంటే నిరుద్యోగులు మీ ప్రభుత్వాన్ని నమ్ముతారు. లేదంటే అన్ని ప్రభుత్వాలు చేసినట్టుగా నువ్వు చేస్తావనంటే మాత్రం నీకు కూడా ఇదే వస్తుంది. రాజకీయాలు ఎప్పుడు కూడా శాశ్వతం కాదనేటువంటి తెలుసుకోవాలి.
రెండో విషయం ఏంటంటే లైబ్రరీ సమస్యలు కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు స్టేట్ లైబ్రరీ ఏ విధంగా ఉన్నదో సెంట్రల్ లైబ్రరీ అట్నే ఉన్నది జిల్లా గ్రంథాలయాలలో. కాకపోతే కింది స్థాయికి వచ్చేసరికి సమస్యలు పట్టించుకుంటే నాదుడే లేదు. లైబ్రరీని కొలత ఉన్నది, వాటి గురించి కొద్దిగా మీరు ఇది చేయాల్సిన పరిస్థితి ఉన్నది. రైతు బంధుకు కూడా కొద్దిగా పరిమితి పెట్టాలనేది నా ఇదండి. రెండోది, రెండు లక్షల ఉద్యోగాల భర్తీ చేస్తానంటున్నావు. మరి మొన్న శ్వేతపత్రం అసెంబ్లీలో రిలీజ్ చేసినటువంటి నీవు ముప్పై మూడు శాతం మంది ముప్పై మూడు శాతం నిధులు అప్పులో పోతున్నాయి, ముప్పై ఐదు శాతం ఉద్యోగాల జీతాల కోసం పోతున్నాయి, మిగతా థర్టీ త్రీ పర్సెంటేజ్ మాత్రమే ఉన్నది, అది సంక్షేమం కోసం ఖర్చు పెట్టడానికి ఉన్నది అని చెప్పేసి అని అన్నావు. మరి రెండు లక్షల ఉద్యోగాల భర్తీని నువ్వు సంవత్సరంలో భర్తీ చేసిన తర్వాత ఈ రెండు లక్షల ఉద్యోగాలకు జీతాలను ఏ రకంగా నువ్వు సమకూరుస్తావు అనేటువంటి చెప్పాలి. రెండోది, రెండు లక్షల ఉద్యోగాల భర్తీ చేస్తా అనేటువంటిది నువ్వు మేనిఫెస్టోలో చెప్పినావు. కానీ ఇప్పటికీ నలభై ఐదు నలభై ఐదు రోజులు దాటిన తర్వాత కూడా ఏ శాఖలో ఎన్ని ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయనేటువంటి అంశాన్ని నువ్వు నిరుద్యోగులకు స్పష్టమైనటువంటి హామీని నువ్వు ఎందుకు ఇవ్వలేకపోతున్నావు, నిరుద్యోగ సమస్యను ఎందుకు తీర్చలేకపోతున్నావు అనేటువంటి నిరుద్యోగుల తరఫున నేను చేసేటువంటి ప్రధానమైన డిమాండ్. రెండోది, గతంలో వాయిదా పడ్డటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్ గురించి కూడా అది ఎప్పుడు ఎగ్జామ్ కండక్ట్ చేశారనేటువంటి ఒక నిర్ణీతమైన తేదీని ప్రకటించాలి. రెండోది, గ్రూప్ త్రీ అనేటువంటిది కూడా అప్లికేషన్ తీసుకొని ఆపేయడం జరిగింది. దానికి కూడా దాని గురించి కూడా పరీక్ష ఎప్పుడు నిర్వహిస్తారనేటువంటిది ఒక స్పష్టమైనటువంటి తేదీని ప్రకటించాలనేటువంటిది. రెండోది, గత ప్రభుత్వం ఒకటి డిఎస్సి గురించి ఇంతవరకు ఒక డిఎస్సి కూడా రాలేదు. డిఎస్సి కూడా రైట్ రైట్ డిఎస్సి కూడా వేయాలనేటువంటిది ఆలోచన. ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ ఫిబ్రవరిలో లోక్సభ రాజ్యసభ ఎన్నికలు నోటిఫికేషన్లు వచ్చేటువంటి క్రమంలో మళ్ళీ మీకు మేలోనే ఆ ఛాన్స్ ఉంటట్టు ఉన్నది అనేటువంటిది అందరి వాదన. కాబట్టి నువ్వేం చేయాలంటే ఈ వారం రోజులలోనే డిఎస్సి కానీ గ్రూప్ వన్ నోటిఫికేషన్ కానీ రిలీజ్ చేస్తే మే వరకు జూన్ వరకు టైం ఇస్తే మేము ఎగ్జామ్ చదువుకోవడానికి మాకు టైం ఉంటుంది. లేదనంటే నిరుద్యోగుల మోసం చేసినటువంటి ప్రభుత్వం revanth reddy ప్రభుత్వంగా మిగిలిపోతుంది అనేటువంటిది మేము చెప్తున్నాం.
ఇప్పుడు revanth reddy గారు ఆరు గ్యారంటీలు ఇచ్చారు. అవన్నీ చేయగలుగుతారంటారా? ఒకవేళ చేసినా కానీ ఏమంటారు, దానివల్ల మనకి ఏదైనా మంచి జరుగుతుంది అంటారా?
చెప్తున్నా కదండి, ఆరు గ్యారంటీల్లో స్పష్టమైనటువంటి గ్యారంటీ అనేటువంటిది ఏదీ లేదు. మహిళలకు ఇచ్చినటువంటి దానివల్ల ఆర్టీసీకి ఇది అయిపోతున్నది. రెండోది ఇంకోటి ఏంటంటే రైతు బంధు ఎగ్జాంపుల్ ఇంతకుముందు చెప్పిన నేను, ఆయన పదివేలు ఇస్తా అంటే నీ పదిహేను వేలు ఇస్తా అంటున్నావు ఎకరానికి.
ఆ.
ఆయన ఆరు లక్షల కోట్లు అప్పు చేసినా అన్నాడు, మరి నువ్వు ఎన్ని లక్షల కోట్లు అప్పు చేస్తావు? ఇంకా
అసలు revanth reddy గారు దావోస్లో డైరెక్ట్ రైతు బంధు ఇచ్చేసామంటున్నారు. మూడు
రైతు బంధు ఇవ్వలేదు, రైతు బంధు ఇవ్వలేదు. నేనే ప్రత్యక్ష సాక్షిని. నాకు ఇరవై ఆరు గుంటల భూమి ఉంటే ఆయన రిలీజ్ చేసినటువంటి డేటు నుండి రిలీజ్ చేసినటువంటి డేటు నుండి వారం రోజుల వరకు కూడా రైతు బంధు పడలేదు, రైతు బంధు ఇవ్వలేదు.
మూడు రోజుల క్రితం
ఎందుకనంటే అతని దగ్గర డబ్బులు లేవు. మనం ఈ రోజు నుండి చూస్తున్నాం, ఆర్బీఐ నుండి ఒకసారి రెండు వేల కోట్లు తెచ్చిండు, ఒకసారి పదకొండు వందల కోట్లు తెచ్చిండు. ఆ పైసలనే ఇన్స్టాల్మెంట్లో అప్పుడినప్పుడు పంపిణీ చేస్తున్నారు తప్పితే స్పష్టంగా ఎవరికి రైతు బంధు ఇచ్చినట్టుగా ఇది లేదు, అందరికీ మెసేజ్ కూడా రాలేదు. కాబట్టి అతని ఆలోచన ఏంటంటే గత ప్రభుత్వం చేసినటువంటి తప్పును ఈ రైతు బంధును ఆ బడా వ్యాపారవేత్తలకు కానీ లేకపోతే ధనవంతులకు కానీ భూస్వాములకు కానీ గత ప్రభుత్వం పంపిణీ చేసింది, ఆ విధంగా నేను చేయకూడదు అనేటువంటి స్పష్టమైన ఆలోచనతోటి ప్రభుత్వం ఉన్నట్టుగా కనపడుతున్నది. కాబట్టి రైతు బంధును ఒక లిమిట్ పెట్టేటువంటి ఆలోచన క్రమంలోనే రైతు బంధును ఆపిండి అన్నటువంటి ఆలోచన ఆ విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను.